ఈ రోజు రాష్ట్రంలో దాదాపు ఇరవై లక్షల మంది నిరుద్యోగ యువకుల కోసం వారు ఆలోచన చేసి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ స్థాపించడానికి ఒక బృహత్తమైన కార్యక్రమం తీసుకున్న మంచి రోజు అధ్యక్ష ఈ రోజు వారు హోదాలో నేను మీకు హరీష్ రావు గారు నిన్న నిన్న కేటీఆర్ ద్వారా కూడా ఇదే విధంగా చేసి మనం రాజకీయాలు

కూర్చోండి యూనివర్సిటీ కానీ ఇంత ఇంత లక్షల మంది భవిష్యత్తు సంబంధించిన యూనివర్సిటీ మంచి పద్ధతి కాదు నేను ఎప్పుడన్నా పదేళ్ళ ఆలోచన వచ్చిందా అన్ని సార్లు ఇలాంటి కార్యక్రమం చేయాలని ఆలోచన వచ్చిందా ఆ మిస్టర్ కేటీఆర్ గారు గౌరవ సభ్యులు ఉన్న కేటీఆర్ గారు ఆలోచించాలే నేమన్నాను కేటీఆర్ గారు అలా మీరు కూర్చోండి ఆలోచించాలే మీరు ఎన్నో చిల్లు పైన ఒత్తిడి తీసుకురాకండి ఎన్నో మంచిగా వస్తుందో ఏం చెప్పలేదు నేను ఉద్యోగ యువకుల గురించి ఎప్పుడైతే ఆలోచన మిస్టర్ కేటీఆర్ గారు ఆ మహిళలనే ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ఈ రోగులు

ఈ రోజు మా గౌరవల్ గౌరవ ఇండస్ట్రీ పెట్టిన అందరూ కూడా పార్టీలకు ఇరవై లక్షల మంది యువకులకు మా మ్యాక్ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ మా ఆర్ఎండ్బి శాఖ ద్వారా చేసే కార్యక్రమంతో పాటు ఒక యూనివర్సిటీనే దేశంలో మూడో యూనివర్సిటీ ఏర్పాటు చేయడానికి మా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం యువకులకు ఇవాళ వాళ్ళ భవిష్యత్తును మార్చే విధంగా ఒక మంచి కార్యక్రమం తీసుకున్న అధ్యక్ష మీరు ఈరోజు మా మా మంత్రి గారు చెప్పారు ఈరోజు ఇంజనీరింగ్ కోర్స్ కానీ పాలిటెక్నిక్ ఐటీఐ చదివిన వాళ్ళు వాళ్ళు అకాడమిక్స్ లో మంచి తో పాస్ అయినా వాళ్ళకు నైపుణ్యం లేకపోవడంతో ఉద్యోగాల విషయంలో వాళ్ళకు అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రభుత్వం ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాం ఒకవైపు రైతుల కోసం ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసి రైతాంగాన్ని కాపాడమే కాదు ఇవాళ యువకుల కోసం కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్న ఈ ప్రభుత్వం నిజంగా ప్రతిపక్ష సభ్యులకు ఏ మాత్రం నిరుద్యోగ యువకులంగా ప్రేమ ఉంటే ప్రేమ ఉంటే ఈ రాజకీయాలు మారండి మీరు ఇప్పుడే చెప్పినా మీరు మహిళల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు మహిళలు లేకుండా మంత్రివర్గాన్ని నడిపించను ఈ బిల్లుకు మనసు పూర్తిగా సహకరించాలని ఈ కార్యక్రమంలో సక్సెస్ చేస్తూ హైదరాబాద్ ప్రపంచ పటంలో ఇంకా ఇండస్ట్రీస్ వచ్చే విధంగా మా ప్రభుత్వం ముచ్చళ్ల దగ్గర ఒక నూతన సిటీ ఏర్పాటు చేస్తున్నాం దానికోసం రీజనల్ రింగ్ రోడ్ అనే కార్యక్రమాన్ని ఒక హైదరాబాద్ చుట్టూ ఇంకా కూడా వసతులు మౌలిక వసతు కల్పించే విధంగా రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసి ప్రపంచ పటంలో హైదరాబాద్ ఉంచడానికి పెద్ద పెద్ద పరిశ్రమలు హైదరాబాద్ కు రావటానికి ఇవాళ కార్యక్రమాలు చేసుకుంటూ రీజనల్ రింగ్ రోడ్ కూడా ఏడేళ్ల కింద శాక్షన్ అయితే పక్కన ఇది ఇవాళ మా ముఖ్యమంత్రి గారు వెంటబడి ఆర్ఎన్పి శాఖ ద్వారా రీజనల్ రింగ్ రోడ్ కూడా త్వరలో ప్రారంభిస్తూ దానికి ఇరవై రేడియల్ రోడ్ కూడా నిర్మిస్తూ ఇవాళ నిరుద్యోగ యువతకు ఇవాళ మ్యానుఫాక్చరింగ్ రంగాలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా కూడా లాజిస్టిక్ పార్క్ ఏర్పాటు చేస్తూ టౌన్షిప్ ఏర్పాటు చేస్తూ ముచ్చని దగ్గర ఫార్మా స్పోర్ట్స్ అకాడమీ కూడా ఏర్పాటు చేస్తూ ఇన్ని కార్యక్రమాలు తీసుకుంటున్నాం ఈ స్కిల్ యూనివర్సిటీ బిల్లుకు ఇక ముందు రాజకీయాలు పక్కన పెట్టి అందరూ కూడా చర్చలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మరొకసారి ఎప్పుడైనా గతంలో నాయకుడి అధ్యక్ష అక్కడ ఆర్ఎండ్బి మినిస్టర్ గారు కానీ అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎప్పుడు కూడా నాయక్ ఆఫీస్కి వెళ్ళలే అక్కడ అక్కడ కన్స్ట్రక్షన్ అకాడమీలో స్కిల్ యూనివర్సిటీ స్కిల్ సంబంధించిన కార్యక్రమాలు ఎప్పుడు రూయలే మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా న్యాక్ ఆఫీస్కి వచ్చి స్వయంగా వారక్కడ రివ్యూ చేసి మాకు మార్గదర్శక ఇచ్చి ఇంకా కూడా ఎట్లా పెంచాలనే ఆలోచనలో భాగంగానే ఈ యంగ్ ఇండియా యూనివర్సిటీ స్కిల్ యూనివర్సిటీ తీసుకురావు అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం I just